Tulasi మొక్కను హిందూ మతంలో పవిత్రమైన మొక్కగా భావిస్తాం. ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే కాకుండా రోజూ పూజిస్తాం. ఈ మొక్కకున్న ప్రాధాన్యత అటువంటిది. ఈ మొక్క ఉన్న ఇంట్లో ఎప్పుడూ ఆనందం, సానుకూల శక్తి ఉంటుంది. ఈ కారణంగా తులసిని వాస్తు ప్రకారం చాలా పవిత్రమైనదిగా భావిస్తాం. వాస్తు ప్రకారం ఎప్పుడూ ఇంటికి సరైన దిశలో తులసి మొక్క ఉండాలి. తులసి మొక్క ఎంత పచ్చగా ఉంటే అంత సంతోషం ఉంటుంది. కొన్ని కారణాల వల్ల ఈ మొక్క ఎండిపోతే మీ ఇంటికి కొన్ని సమస్యలను తెచ్చిపెడుతుంది. ఆకుపచ్చ తులసి మొక్క కోసం కొన్ని నియమాల గురించి కూడా వాస్తు చెప్పినట్లుగా జ్యోతిష్యులు అంటున్నారు. అలాగే పొడి మొక్కకు కూడా కొన్ని వాస్తు నియమాలున్నాయి. వాటిని తప్పకుండా పాటించాలి. కాబట్టి ఎండిన తులసి మొక్కను పడేయడానికి బదులుగా ఇంట్లో ఎండిపోతే ఏం చేయాలో చూద్దాం. మీ ఇంట్లో పెరిగిన తులసి అకస్మాత్తుగా ఎండిపోతే వెంటనే దాన్ని కుండ నుండి తీసేయొద్దు. మీ తులసి మొక్క పూర్తిగా ఎండిపోయిన తర్వాత వాస్తు నియమాల ప్రకారం ఒక పవిత్రమైన రోజున గౌరవప్రదంగా కుండ నుండి బయటకు తీయాలి. సోమవారం మరియు శుక్రవారాలు దీనికి అత్యంత అనుకూలమైన రోజులుగా పరిగణించబడతాయి. ఎండిన మొక్కలను ఎక్కువ కాలం ఇంట్లో ఉంచకూడదు. ఎందుకంటే ఎండిన మొక్కలు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. మీ తులసి మొక్క అకస్మాత్తుగా ఎండిపోతే దాన్ని వెంటనే తొలగించకుండా ఇలా చెయ్యండి. ఎందుకంటే దాని నుంచి కొత్త మొక్క ఒక్కోసారి పెరుగుతుంది. అలాగే ఎండిన మొక్క కాండం నుంచి కొత్త మొక్కను సృష్టించడం చాలా శుభప్రదం. ఎండిన తులసి మొక్కను తొలగించే ముందు పూజించండి, కృతజ్ఞతను తెలియచేయండి, ఒక చిన్న కర్మలాగా చెయ్యండి. తులసి మొక్క దైవిక మొక్క, ఎండిన తర్వాత కూడా పూజించబడుతుంది. ఈ ఎండిన మొక్కను ఇంటి నుండి తీసివేసినప్పటికీ అది ఇంట్లో ఉన్నట్లు భావించబడుతుంది. దాన్ని భక్తితో స్వీకరించడం వల్ల ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది. మీ ఇంట్లో తులసి మొక్క పాడైతే దాని స్థానంలో కొత్త మొక్కను పెట్టండి. మీ ఇంట్లో సానుకూల శక్తి యొక్క పునరుద్ధరణ, కొనసాగింపు ఉంటుంది. ఎండిన తులసి మొక్కను తొలగించిన తర్వాత దాన్ని ఉంచిన స్థలాన్ని శుభ్రం చేయండి. ప్రతికూల శక్తి కూడా తొలగిపోతుంది. రాతి ఉప్పు లేదా ధూపం వేయండి. ఇది సానుకూల వాతావరణాన్ని కొనసాగిస్తుంది. ఎండిన తులసి మొక్కను ఇంట్లో నిర్దిష్ట వాస్తు ప్రాంతంలో ఉంచితే తాజా తులసి మొక్కను ఇతర శుభ ప్రదేశంలో ఉంచడం లేదా కొత్తది నాటేటప్పుడు ఎండిన మొక్కను తొలగించడం శుభప్రదం.